5-6 రోజుల్లో మక్కేస్తాయి కదా. బయట పండ్లు అయితే తీసుకునే పరిస్థితి లేదు, అన్ని కెమికల్స్ వేసి మక్కేస్తారు కాబట్టి.
మనం పొలంలో కాసిన చెట్లే.
ఎన్ని చెట్లు కాసినాయి ఈసారి?
ఈసారి 2 చెట్లు కాసినాయి.
మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి మన చేనులో?
8.
8 చెట్ల. Hello everyone, welcome to our channel. ఈరోజు షార్ట్ అండ్ స్వీట్ వీడియో. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మ్యాంగోస్ మా ఇంటికి వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అవన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎవరు తీసుకొచ్చారో అవన్నీ కూడా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ సంవత్సరం మీరు మ్యాంగోస్ తిన్నారా, తింటే ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. బయట పండ్లు అయితే తీసుకునే పరిస్థితి లేదు, అన్ని కెమికల్స్ వేసి మక్కేస్తారు కాబట్టి అయితే తినకుండా అయినా ఉన్నాం కానీ బయటకేం తెచ్చుకోలేదు. So keep watching, let's start the show.
ఈ షార్ట్ అండ్ స్వీట్ వీడియో మొత్తం అంతా కూడా మా అమ్మతో చేసినటువంటి చిన్న కన్వర్జేషన్ అండ్ కేవలం మా అమ్మ కోసమే అన్నమాట. ఒక 15 మినిట్స్ ఉంటుండొచ్చు వీడియో, ఓపిక్గా చూడండి. మా అమ్మ నా కోసం చేస్తున్నటువంటి హడావిడి అన్నమాట. ఏ తల్లైనా తన పిల్లల కోసం ఇట్లనే చేస్తుంది. బట్ మా అమ్మ ఏం చేస్తుంది, ఏం తెచ్చింది, ఏంటిది, తన కన్వర్జేషన్ ఏంది, ఎక్కడి నుంచి తీసుకొచ్చింది, అట్లాంటి చిన్న చిన్న విషయాలైతే ఈ వీడియోలో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. చాలా మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి. ప్రతి ఒక్కరికి వాళ్ళమ్మ ఇంపార్టెంటే, చాలా స్పెషలే. అట్లా మా జీవితంలో మా అమ్మ కూడా అంతే అన్నమాట. చాలా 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 స్పెషల్ పర్సన్. సో అట్లా ఇది కావాలి అని అడిగినామనంటే 2-3 నిమిషాలల్లా ముంగడ పెడుతుండే. ఇప్పుడు కొంచెం దూరంలో ఉన్నాం కాబట్టి 1-2 రోజుల్లో ముంగడికి తీసుకొస్తుంది. అట్లా మామిడి పండ్లు కావాలమ్మా, బయట కొనాలంటే అస్సలు మంచిగా ఉండట్లేదు కదా, కల్తీ వస్తున్నాయి కదా, మందులు వేస్తున్నారు కదా అని చెప్పిన 2 రోజుల్లో ఇట్లా మామిడి పండ్లు అయితే నా ముందున్నాయి. ఇంకా అమ్మనే తీసుకోవడం కాదు, మా అన్న కూడా ఫామ్స్కి వెళ్ళి మా పొలాలలో కాయకపోయినా వేరే ఫామ్లలోకి పోయి మామిడి పండ్లు తీసుకొని మరీ నాకు పంపిస్తారన్నమాట. ప్రతి ఒక్కరికి ఇంట్లోనే ఉంటుండొచ్చు ఫ్యామిలీలో, బట్ నా ఫ్యామిలీలో ఎట్లుంటుంది అనేది షేర్ చేయాలనిపించింది. ఇంక ఈ సంవత్సరం అయితే అట్లా బయట కొనుక్కోవడానికి నాకు అసలు ఇష్టం లేకుండే, మొత్తం అంతా కూడా మందులేసి పండిస్తున్నారు కదా, తినడం వేస్ట్ అవన్నీ కూడా అని చెప్పేసి నాకు అనిపించి మా వాళ్ళకు జస్ట్ ఒక ఇన్ఫామ్ చేసిన అనమాట, నాకు మామిడి పండ్లు కావాలి అని చెప్పేసి. మా పొలంలో ఒక 6 చెట్లు ఉన్నాయి. బట్ ఒక్కొక్కసారి కొన్ని చెట్లు కాస్తాయి, కొన్ని చెట్లు కాయవు, కొన్ని తొక్కుకే పనికొస్తాయి. దాంట్లో కూడా కొన్ని పుల్లగుంటాయి, కొన్ని తీయగుంటాయి. నా ఫేవరెట్ చెట్టు ఒకటి ఉంటుంది మా చేనులో, తీయగంటే అసలు ఇంకా బయట కూడా ఎక్కడ దొరకవు అంత స్వీటెస్ట్ చెట్టు. 2 సంవత్సరాల నుంచి కాయట్లేదు, 2 years back అయితే కాసింది. సరే ఈసారి కాయట్లేదు కదా అని సేమ్ అట్లాంటి పండ్లు ఒక తోటలో దొరుకుతాయి అని చెప్పేసి ఆ తోటలకి కొన్ని, మా పొలంలో కొన్ని, మా పొలంలో చెట్లు అయితే 2 కాసినాయి అంట. సో దానికి కొంచెం తీసుకొని అండ్ మేము కూడా కొంచెం ఏంటంటే మా వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి షేర్ చేస్తామన్నమాట, దగ్గరలో ఉన్న వాళ్ళకి. అట్లా మొత్తానికి నా దగ్గరకు వచ్చిన పండ్లు అయితే ఇవి అన్నమాట. మా చేనులవి 2 రకాల పండ్లు. అండ్ మా వాళ్ళు ఆన్ the వేలో ఊరు నుంచి వచ్చేటప్పుడు ఫార్మ్స్ దగ్గర అట్లా ఆగి రకరకాల పండ్లు ఉంటాయి కదా, కొన్ని తీయగా ఉంటాయి, రసాలు, ఇంకా మామిడి పండ్లలో రకరకాలు ఉంటాయని చెప్పేసి నాకు ఈ మధ్యనే తెలిసింది. ఇంతకుముందు అయితే నాకు మా చేనులో కాసిన పండ్లే రసాలు కానీ కోసుకునే కళ్ళ మామిడికాయలు కానీ అని తెలుసు. బట్ ఈ మధ్య కాలంలో తెలుస్తున్నాయి రకరకాల పండ్ల పేర్లు. సో అట్లాంటివన్నీ కూడా తీసుకొని మొత్తానికి తీసుకొచ్చారన్నమాట. కొన్ని మక్కినాయి, కొన్ని కాయల్లాగా ఉన్నాయి. అందుకని చెప్పేసి గడ్డి కూడా తీసుకొచ్చింది. గడ్డిలో వేసి మక్కేస్తే ఒక్కటి కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి, మంచిగా మక్కుతాయి, మంచిగా తింటారు మా పిల్లలు అని చెప్పేసి. సో అవన్నీ కూడా తెచ్చి అరేంజ్ చేస్తుంది. నాకంతా ఓపిక ఉండదన్నమాట ఒక్కదానికే చేసుకొని అరేంజ్ చేసుకోవడము అదంతా కూడా. అందుకని చెప్పేసి గడ్డి వేసేసి మంచిగా వాటన్నిటిని కూడా మక్క పెడుతుందన్నమాట. ఆకులు కానీ గడ్డి కానీ వేసి మక్క పెడితే మంచిగా మక్కుతాయి అండ్ మంచి స్వీట్నెస్ తోటి ఉంటాయి అన్నమాట, ఖరాబ్ కావు పండ్లు అని మా అమ్మ వర్జన్. చిన్నప్పటి నుంచి కూడా ఆకులలో అట్లా మక్కేస్తుండే. సో ఇప్పుడు ఆకులు అవన్నీ దొరకవు కాబట్టి అక్కడనే ఫామ్లో వచ్చేటప్పుడు కొంచెం గడ్డి కూడా తీసుకొచ్చినారు. సరిపోలేవు యాక్చువల్గా, మ్యాంగోస్ ఎక్కువైపోయినాయి, గడ్డి తక్కువైపోయింది. ఎందుకంటే మ్యాంగోస్ పెట్టిన తర్వాత పైన కూడా గడ్డి వేసి పెడితే మంచిగా మక్కుతాయంట. బట్ ఓకే, ఉన్న దాంట్లో మక్కేసుకుందాంలే అని చెప్పేసి అట్లా మక్క పెట్టేస్తున్నాం. కానీ నేనైతే నిజంగా ఇన్ని పనులు అడగలేదు. ఓకే కొన్ని తెస్తారేమో అనుకున్నాం, కానీ మోస్ట్లీ ఒక 100 పైననే ఉన్నాయన్నమాట. నిజంగా మస్తు హ్యాపీగా అనిపించినాయి అండ్ వెరీ స్వీటెస్ట్. రెండు రకాల కాయలు అని చెప్పినాను కదా మా చేనులో. ఒకటి కొంచెం పుల్లటి కాయలు, అవి ఆవ తొక్కు పెట్టుకోవడానికి వాడుకుంటాము. వాటిని మక్కబెట్టినాక స్వీట్గా ఉంటాయి కానీ ఇంకొంచెం ఇష్టమైన స్వీట్ కాదనమాట, లైట్ స్వీట్గా ఉంటాయి. ఇంకొకటి కలమామిడికాయలు, చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. నాకైతే చిన్నప్పటి నుంచి తెలిసిన ఇవి రెండే. ఒకటి రసాల కాయలు, ఇంకొకటి కళ్ళమామిడికాయలు. బంగినపల్లి, దసరికాయలు ఇట్లాంటి కొత్త కొత్తగా అన్నీ వచ్చినాయి కానీ అవన్నీ నాకు ఇంతకుముందు తెలియదు, ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నా పండ్లలో రకాలు. సో అట్లా మొత్తానికైతే ఇంకా మా ఓళ్ళు తెచ్చినటువంటి మామిడి పండ్లను అయితే మక్క పెట్టేస్తున్నాము. ఒక 15 రోజుల్లో మొత్తం మామిడి పండ్లు అయితే ఖతం చేసినాం అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి మామిడి పండ్లు అయిపోయినాయి మా ఇంట్లో.
ఏడికేం తెచ్చినావు అమ్మ ఈ పండ్లన్నీ?
మన చెట్లే, మన తోట, మనం పొలంలో కాసిన చెట్లే.
మన చెట్లేనా? వావ్, ఎన్ని చెట్లు కాసినాయి ఈసారి?
ఈసారి రెండు చెట్లు కాసినాయి.
మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి మన చేనులో?
8
8 చెట్ల? 8 చెట్లు ఏడున్నాయి అమ్మ?
8 లేవా
అదైతే మెయిన్ నాకు ఇష్టమైన కాయలు అయితే కాయలేదు.
కాయలే?
మరి 8 చెట్లు.
ఇక్కడ రెండు కాసినాయి. అటు మన
అరే ఆ పెద్ద పెద్ద కాయలు అది కాసిందా?
కాయలే పెద్ద కాయ ఒకటి బావికాడ ఒక్కొక్కటి ఇంత పెద్ద బావికాడ చెట్టే కాసినాయి.
కాయలు అది కూడా బాయికాడ రెండు
రెండు చెట్లు కాసినాయి.
కలమామిడికాయలు కాయలే మరి.
కళ్ళ మామిడికాయలు కాసినాయి. రోడ్డు ఉంది కదా, తెంపుకుపోయారు.
అయ్యా, సో మొత్తం అవన్నీ కూడా మన చెట్ల కాయలే ఇవి. ఇప్పుడు ఇంకొకటి మన వేరే చేను చెట్లే ఇవి.
మంచిగా ఇగో తొక్కు కాయలు కానీ ఇవి ఆవకొస్తాయి
ఆవ తక్కువ కానీ మక్కిపోతే కూడా తెల్ల తీయగా పచ్చిగా మంచిగా ఉంటాయా? పుల్ల పుల్ల ఉంటాయా?
మంచిగా. ఏం తీయ ఉంటాయి.
ఈషమ్మ తిన్నది కదా, ఇప్పుడు ఎట్లుంది ఈషా? బాగుందా?
చక్కెర లెక్క ఉంటుంది.
చక్కర లెక్క ఉంటుంది. యాక్చువల్గా ఇంకా నాకు ఇష్టమైన ఫేవరెట్ కాయల చెట్టు కాయలేదు సరే, అసలు పువ్వు కూడా వేయలేదు కదమ్మా. సో ఇవి ఇప్పుడు ఈ కవర్లవి
ఒకసారి అదొకసారి కాస్తుంది. ఇది కూడా మక్కుతుంది.
మక్కింది టిచ్చే.
మక్కిన ఒక మొక్కను పెట్టు.
ఇది తొక్కు కాయలదా ఇప్పుడు?
తొక్కుది కాదు, తొక్కు ఇవి ఇవి తొక్కు వచ్చేటట్టున్నాయి. సొప్పు మస్తు వెళ్తుంది ఇలా, సొప్పు మస్తు వెళ్తుంది. కాయ కాయ అప్పుడు పుల్ల ఇటు ఇదే అసలు చెట్టు కానీ రెండు కలిసి ఉంటాయి కానీ ఇగో ఇవి తొక్కు కాయలప్పుడు పుల్లగా ఉంటాయి.
ఓకే, నేనైతే నిజంగా ఆ చెట్టు అయితే గుర్తుకే లేదమ్మా నాకు. అసలు మొన్న వచ్చినప్పుడు కూడా ఏం కనిపించలేవు అవి.
ఇప్పుడు స్వీట్గా అయినాయి, కాయ కూడా స్వీట్గానే ఉంది.
తొక్కప్పుడు పుల్లగా ఉంటాయి, స్వీట్ కాయలు మంచిగా పండు మాకినాక తీయగా ఉంటాయి అన్నట్టు అట్లా ఉంటాయి.
ఇప్పుడు ఈ కాదు, ఈ పాటకు వచ్చిన మొదలు ఇవన్నీ తీయగా అయిపోయినాయి.
మన
కాయ కోసిన కానీ తీయగా ఉంది
కోసుకొని తినొచ్చా, అవి రసాలు లెక్క తినచ్చా? ఇవైతే మంచిగా ఉంది ఈ పండు నాకే.
మక్కినాయి. ఇది కూడా మక్కింది.
ఇవి ఈ కవర్లే ఏంటి?
ఇగో ఇది కూడా మక్కింది.
ఈ కవర్లే
పాములో కొనుకొచ్చిన ఇవట
ఇప్పుడు ఫామ్లో తెచ్చిర్రా వచ్చేటప్పుడు?
దసరా కాయలు. దసరా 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 అంటే స్వీట్ ఉంటుంది, స్వీట్ ఉంటాయట
దసరా అవునా?
స్వీట్.
అవి ఒక పక్కకి వేద్దాం.
రసాలు.
అవన్నీ మన ఫామ్ అన్నీ ఒక సైడు,
ఎందుకు ఇట్లా ఏర్పడతాయి, ఏర్పడతాయి ఇట్లా.
పండ్లన్నీ ఒక దిక్కు, కాయలన్నీ ఒక దిక్కు పెట్టు.
ఈ పండ్లు కదా, ఈ పండ్లు, ఈ పండ్లు ఇవి మన చెట్ల పండ్లే మొత్తం. ఇగో ఇవి కొనుకొచ్చినాయి.
కొనుకొచ్చినాయి కొన్ని. ఎంత మనకున్నా మనం కొనుకొచ్చుకొని తింటేనే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా మమ్మీ.
కేసరి పండ్లు, దసరా పండ్లు, బిసర పండ్లు అంటారు.
దసరా పండ్లు అంట. వామ్మో ఒక్కొక్కటి భలే ఉన్నాయి, సట్కీలు సట్కీలు.
దసరా దసరట, దసరా రసాలట స్వీట్గా ఉంటాయట.
రసాలేనా ఇవి కూడా?
దసరా పండ్లు అంటే ఇట్లనే ఉంటాయి మన చెట్టు కూడా. కాయలేదు చూడు, ఆ చెట్టు ఇట్లనే ఉంటుంది సేమ్.
రైట్, మన గాయలేని చెట్టు నా ఫేవరెట్.
ఇవే కాయ సేమ్ అట్లనే.
ఎంత చక్కరీలు మరి అవి.
ఇవి కూడా అట్లనే ఉండేటట్టున్నాయి మన చెట్టు కాయలు.
అవి ఇంకో మళ్ళీ నల్లగా ఉంటాయమ్మ మన, ఇంకా నల్లగా ఉంటాయి కాయలు.
మీద నల్లగా ఉంటుందా, లోపల ఎర్రగా ఉంటుంది.
ఎర్రగా ఉంటుంది. ఇంక ఇవిటికంటే ఇప్పుడు నల్లగా అట్లా అంటలే, బాగా గ్రీను ఆ కలర్ ఉంటాయి.
ఈ కలర్ ఉంటాయి ఇవి.
హలో ఎవ్రీవన్, మొత్తానికి మా ఇంట్లో కూడా మామిడి పండ్లు వచ్చేసినాయి. మామిడి పండ్ల షాట్లు చూసి చూసి నిజంగా విసుగు వచ్చేసింది, మా ఇంటికి ఎప్పుడు వస్తాయా మామిడి పండ్లు అని. ఫైనల్గా మా పొలంలో కాసిన మామిడి పండ్లు ఇవన్నీ కూడా సూపర్గా ఉన్నాయి కదా. మక్కిన తర్వాత కూడా అద్భుతంగా ఉంటాయి. లోపల మంచి రెడ్ కలర్లో ఉంటాయి అన్నమాట పండ్లు. యాక్చువల్గా 8 చెట్లు ఉంటాయి. 4 చెట్లు కాసినాయి అమ్మ. ఎన్ని చెట్లు కాసినాయి?
రెండు.
రెండే చెట్లు కాసినాయి. సరే, రెండే చెట్ల పండ్లు ఇవి. కొన్నిగా మా వాళ్ళు నాకు సరిపోవని చెప్పేసి మా అన్న వాళ్ళు ఫామ్ దగ్గర ఆగి మరీ ఇప్పించి పంపించినారన్నమాట. మీరు కూడా తెచ్చుకున్నారా పండ్లు? Thank you mommy. ఇట్లా చేయదు కింద ఇట్లా చూపి ఒక నిమిషం తిని ఇప్పుడు బాగుందా?
ఇవి లోపల తెల్ల తెల్లగా ఉంటుంది కానీ తీయంగా
ఇంకెర్రగా అవుతుంది, ఇంకా మొత్తం మక్కలేదు కదా.
ఆరెంజ్ అవుతుంది,
తొక్కు కాయ తీయదు కదా, పుల్లగా ఉంటుంది.
తీయగా.
కాయ ఎప్పుడేమో పుల్లగా ఉంటుంది.
పుల్లగా ఉంది.
జర్ర స్వీట్కి వచ్చి పాటకు వచ్చిందంటే చక్కెరలు అవుతుంది. అనే చక్కెరలు
ఏం చేస్తున్నావు అమ్మా?
ఇగో మక్కలేదు కదా, కొంచెం మక్కింది కదా,
పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు తినాలనిపిస్తుంది.
మంచిగా తినాలనిపిస్తుంది కదా. దాన్ని తినాలంటే ఇట్లా వేయాలి. ఇగో ఇట్లా చేస్తే మంచిగా.
మరి ఎందుకమ్మా మంచిగా మక్కినాక తినచ్చు కదా?
ఇప్పుడు ఎమర్జెన్సీ తినబుద్ధి అయింది.
ఎమర్జెన్సీ తినబుద్ధి అవుతుంది.
తన చేనుల పండుగ వేరే చేనులది కాదు, కొనుకొచ్చిన అయితేనేమో
వేరే చేనులది కాదా, మక్కినాక తిందాం అనిపిస్తుండే. మన చేనులది కాబట్టి ఏదన్నా కానీ ముందుగల మంచిగా ఒత్తేసి అట్లా పండుని అయిపోయా మక్క పెట్టేసింది నిమిషంలో,
అమ్మ జండు బామ్ పెట్టుకున్నా. జండు బామ్
అంతేనా? మంచిగా అట్లా గట్టిగా ఉన్న కాయని మెత్తగా చేసేసి
ఒక డైలాగ్ జారుతాయి.
సో అట్లా మొత్తానికి అయిందా? రేయాన్ష్ ఒకసారి ఇట్రా.
అటు ఒకటి పెట్టినా కదా,
సో ఈ పండుని అస్సలు బాగాలేదు యాక్చువల్గా నాకు, అయినా కూడా తినాలనిపిస్తుంది. మంచిగా ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకోవాలి.
చాలా దగ్గర దుమ్ము కడిచినాను.
తింటావా మనం?
సాటికి ఇంకా మంచిగా మక్కింది.
ఇప్పుడే కదా తిన్నాను మా.
ఇగో స్వాతి,
అమ్మా చక్కెర అమ్మా, సూపర్ చక్కెర.
ఇగో ఇది ఆవకాయ కడుక్కుంది మెత్తగా అయింది.
ఇది నాకు మన చెట్టు పండు ఫస్ట్ తినాలి కదా.
ఇది కూడా మన చెట్టే, మన చెట్టేనా ఇది కూడా.
నీకు ఒకటి కడి నీకు ఒకటి ఈషమ్మ స్వీట్ తింటావా అది?
ఏంటిదా
తింటా.
నేను చెప్తున్నా, బీడీల ఆకులు తునికాకులు వేస్తే మంచిగా మక్కుతాయి కానీ అరిగడ్డలు
ఎట్లా మాకేసినావు చెప్పు. కింద తుండిగా కంటే బిడీలు చేశాక
మొర్రి పండ్లు కాస్తాయి చూడు.
ఇస్తా మురి పండ్ల ఆకులు. ఓకే ఓకే,
బీడీ తునికాకులు వేస్తే నేను తునికి పండ్లు కాసి దాంట్లో వేస్తారు,
మమ్మ తీసియవా?
ఆకులతోటి. ఓకే,
ఆకులు వేస్తారు. కానీ ఇప్పుడు మనకి సిటీలో దొరకదు కాబట్టి ఇగో ఈ కాయలు కొన్న దగ్గర అలా తోటలో గడ్డి ఇమ్మంటే ఇచ్చిండు, గడ్డిలో మక్కి
గడ్డి తీసుకొచ్చిర్రా? ఓకే, యాక్చువల్లీ ఇంకా తక్కువ పడ్డది కానీ మీద కూడా గడ్డి వేయాలి కదా.
కొంచెం గడ్డి ఇమ్మంటే ఇచ్చిండు. కాయలు ఇచ్చిన ఆయన గడ్డి ఇచ్చిండు. అలా అలా ఆవులు ఉన్నాయి, ఈ గడ్డలు కూడా మంచిగా మక్కుతాయని గడ్డి ఇచ్చిండు, పక్కేయమని గడ్డలే మక్కేసి.
గడ్డి వేసేసి కింద ఇంకా పైన కూడా వేస్తే బాగుంటుంది కానీ గడ్డి లేదు కాబట్టి కవర్ కప్పేస్తున్నావా?
నేను ఇటు పెట్టాను.
పెట్టి
ఇవి మక్కినాయి, రేపు జ్యూస్ అన్న మనం వేసుకోవచ్చు.
బంగినపల్లి ఇవి పెద్ద పెద్ద, చిన్న పెద్దగా లేవమ్మ.
బంగినపల్లి బాగా మన చెట్టు కానీ ఇంకా అంతకన్నా డబ్బులు వస్తాయి ఆ చెట్టు కాయలు.
కవర్ వేసేసి. సో అది మొత్తానికి పండ్లు మక్కేసినాం.
సంచిలో పోసి ఇట్లా పెడితే మంచిగా ఉందా?
ఎందుకు
సంచిలో పోసి ఇట్లా పెడితే
దొరికితే ఎట్లా మక్కిన ఎట్లా తెలిస్తే ఎట్లా పెడితే ఏవి మక్కింది తెలియదు.
ఇట్లా అనుకుంటా చేతి పెట్టి
అట్లా అట్లా కన్నీ ఖరాబ్ అవుతాయి. ఫైనల్లీ మా పనులు మక్కేసినాం. రేపటి నుంచి పోతాం, పట్టేస్తాం. Bye everyone. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. మీరు ఎంతమందికి మామిడి పండ్లు అంటే ఇష్టం కామెంట్ చేయండి. సరే బాయ్ బాయ్ చెప్పు అందరికీ.
Bye bye.
Bye. Subscribe Srimathi Swathi official చెప్పు.
Surprise
Subscribe.
subscribe Srimathi Swathi official.
Thank you so much for watching my video. Take care all of you. Bye everyone.